కృష్ణాజిల్లా గన్నవరం మాజీ సర్పంచ్ గూడపాటి తులసి మోహన్ కుటుంబానికి చెందిన మామిడి తోటలో భారీగా గోవా మద్యం నిల్వలు గుర్తించారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు ప్రధాన అనుచరుడిగా మాజీ సర్పంచ్ తులసి మోహన్ ఉన్నట్లు పోలీసులు చెబుతున్నారు. మామిడి తోట వద్దకు చేరుకున్న ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆవులయ్య స్థానిక పోలీసులతో కలిసి తనిఖీలు నిర్వహించారు. అరవై వేల క్వార్టర్ బాటిళ్లు అంటే సుమారు డెబ్బై ఆరు లక్షల రూపాయల విలువ గల మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. కాపలాగా ఉన్న గూడపాటి దుర్గాప్రసాద్తో పాటు మరో వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. భారీ మద్యం నిల్వ వెనుక ఎవరు ఉన్నారనే దానిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు మీడియాకు తెలియజేశారు.
అన్నా, ఇటు పెట్టి పెట్టుకో, కింద పెట్టుకో, అది అయిపోయింది.
చేశారు. రాజకీయ కార్యక్రమాలు అధికారులు ఎవరూ పాల్గొనకూడదు, ఉండటానికి వీల్లేదు. కానీ ఈ సీఎం సెక్రటరీ ధనుంజయ రెడ్డి గారు అందరికంటే చాలా గొప్ప ఆయన, ఆయన అన్నింటికీ అతీతుడు. ఆయన ఆయన నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేస్తుంటే ఏమన్నా ధనుంజయ అన్న మన మేనిఫెస్టో బాగుంది కదా అంటే భలే బాగుంది అని అంటున్నాడు ఆయన పక్క నుండి. ఆయన ఒక అధికారి, ఐఏఎస్ అధికారి. సిగ్గుచేటు. మీకేమన్నా సిగ్గుంటే రాజీనామా చేసి వెళ్ళిపోవాలి అతను. అవునా అవునా మన మేనిఫెస్టో ఓకేనా? అతను ఐఏఎస్ అధికారి అండి. ఐఏఎస్లకే సిగ్గుచేటు అటువంటి అధికారం ఉంటాం. కంప్లైంట్ ఇచ్చాం, ఆశ్చర్యపోయారు ఆయన. ఆయన కూడా రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ రామ్మోహన్ గారు ఉన్నాడు. ఆయన ఉన్నారు సార్, ఫోటోలు కావాలంటే ఇస్తా, వీడియోలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు ఆయన పేరు ప్రస్తావించారు. ఏం ధనుంజయ అన్న అంటే అవునన్నా భలే ఉందన్నా నీదే అంటున్నాడు ఆయన. అంటే మేనిఫెస్టో ఏంటండి తమాషా? వీళ్ళ అధికారులు అండి వీళ్ళు. ఇంకొక అధికారి దళిత వాడలన్నీ ఐదు వందల మంది కంటే ఎక్కువ నివసించే దళిత వాడల్ని పంచాయతీలు చేయటానికి ఒక ప్రపోజల్ పెడుతున్నామని ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో ప్రస్తావిస్తే ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఆయన జగమెరిగిన ఆయన సునీల్ కుమార్ గారు, ఆయన ముఖ్యమంత్రిని కలిసి అభినందిస్తారంట ఎయిత్ తరపున.
ప్రాబ్లం ఉందా? శివుడు దిగగానే ఆగిపోయింది.
భలే నిర్ణయం తీసుకున్నారు సార్ అని ఆ ఫోటో కూడా పెట్టాం. ఐపీఎస్ సర్వీస్లో ఉన్నారు సార్, ఇంకా సర్వీస్ ఉంది సార్, జగన్మోహన్ రెడ్డి సేవలోనే ఆయన తరిస్తున్నారు సార్ అని చెప్పాం. వీళ్ళిద్దరు అధికారులు.